ఐకమత్యమొక్కటి ఆవశ్యకం బెపుడు దాని బలిమిన్ ఎంతైన గూడు గడ్డి వెంటి పెట్టి కట్టరాయేనుంగు విశ్వదాభిరామ వినురవేమా. అర్థములు: ఐకమత్యం కలసి మెలసి ఉండుట, కూడు కలుసుకోవటం, వెంటి మెలిపెట్టిన దారం, ఆవశ్యకం అవసరం, బలిమి బలం. భావం: మనకి ఐకమత్యం ఎల్లప్పుడూ అవసరం. దాని బలం వలన ఎంతటి ప్రయోజనమైనా చేకూరుతుంది. అది ఎలా అంటే, గడ్డి పరకలు బలహీనమైనవి అయినా వాటిని కలిపి వెంటి పేనితే ఆ వెంటితో బలమైన ఏనుగును కూడా కట్టివేయవచ్చు కదా. కావున మానవులందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండాలని కవి మనకు బోధిస్తున్నాడు.